హాయ్ అండి, this is Lakshmi. Guppedantha Manasu serial బుల్లితెర స్టార్ హీరోగా వెలుగు వెలిగిన ముఖేష్ గౌడ ఆలియాస్ రిషి సార్ వెండి తెరపై అడుగుపెట్టారు. గీతా శంకర్ సినిమాతో ప్రేక్షకులను అలరించబోతున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ గ్యాప్ రావడంతో మళ్లీ బ్యాక్ టు హోమ్ అన్నట్టుగా బుల్లితెరపైపు అడుగులు వేసేందుకు రంగం సిద్ధమైంది. అయితే గుప్పెడంత మనసులో ప్రొఫెసర్ గా అలరించిన రిషి సార్ ఈసారి పోలీస్ ఆఫీసర్ గా అలరించబోతున్నారట. ఆ వివరాల్లోకి వెళ్తే అంతం ఎక్కడో ఆరంభం అక్కడే. సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడు, వచ్చేస్తున్నా అంటూ అప్పట్లో guppedanta manasu serial hero Mukesh Gowda పెట్టిన పోస్ట్ తెగ వైరల్ అయ్యింది. సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత అతని రాక కోసం సీరియల్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న టైంలో ముఖేష్ గౌడ ఈ పోస్ట్ పెట్టడంతో మా రిషి సార్ వచ్చేస్తున్నాడు అని సీరియల్ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అన్నట్టుగా రిషి సీరియల్లోకి రీఎంట్రీ ఇచ్చాడు. ఆటో డ్రైవర్ రంగాగా రీఎంట్రీ ఇచ్చి సీరియల్ ని మళ్లీ పీక్స్ కు తీసుకుని వెళ్లి సడన్ గా ముగించేశారు. నాలుగేళ్ల పాటు ఒక వెయ్యి నూట అరవై ఎనిమిది ఎపిసోడ్లతో అలరించిన ఈ సీరియల్ సడన్ గా ముగించేయగా రిషి తిరిగి వచ్చాడని ఆనందం ఎక్కువ కాలం లేకుండా guppedanta manasu సీరియల్ కి శుభం కార్డు వేసి సీరియల్ ఫ్యాన్స్ ని తీవ్ర నిరాశపరిచారు. వెండి తెరపై బాహుబలి సినిమాకి ఎంత క్రేజ్ ఉందో బుల్లి తెరపై కార్తీక దీపం సీరియల్ అంతా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అలాంటి కార్తీక దీపం సీరియల్ బీట్ చేసిందంటే guppedanta manasu సీరియల్ ని ప్రేక్షకులు ఏ రేంజ్ లో ఆదరించారు అర్థం చేసుకోవచ్చు. కాకపోతే సీరియల్ అయిపోతుందని బాధపడిన వాళ్ళకంటే వసుధార రిషిలు మిస్ అవుతున్నాం అనే బాధ ఆడియన్స్ లో ఎక్కువ కనిపించింది. ముఖ్యంగా రిషి పాత్రలో కనిపించిన ముఖేష్ గౌడకైతే బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ తోనే బుల్లితెర నుంచి వెండి తెరపై ప్రమోట్ అయిన ముఖేష్ గౌడ సినిమాలతో బిజీ అయ్యాడు. అయితే ముఖేష్ గౌడ చెప్పినట్లుగానే మళ్లీ సరికొత్త సీరియల్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రీసెంట్ గా స్టార్ మా ఛానల్ లో శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో మెరిశాడు. ముఖేష్ గౌడ guppedanta manasu serial అయిపోయిన తరువాత పెద్దగా కనిపించలేదు. సడన్ గా మా పరివారంలో కార్యక్రమంలో కనిపించడంతో ముఖేష్ గౌడ కొత్త సీరియల్ మ్యాటర్ లీక్ అయింది. త్వరలో ముఖేష్ గౌడ కొత్త సీరియల్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడట. ప్రస్తుతం ముఖేష్ గౌడ సొంత ప్రొడక్షన్ లో సినిమా చేస్తుండగా మరో సినిమా కూడా షూటింగ్ దశలోనే ఉంది. ఈ రెండు సినిమాలకు బ్రేక్ పడడంతో back to Star Maa home అన్నట్లుగా స్టార్ మా ఛానల్ ఒక సరికొత్త సీరియల్ తో రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సీరియల్లో ముఖేష్ గౌడ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడట. స్టార్ మా ఛానల్లో కనిపించాడంటే ఏదో పెద్ద ప్లానింగ్ ఉన్నట్టే. కాబట్టి రిషి ఫ్యాన్స్ సందడి చేసేందుకు సిద్ధం కావాల్సిందే మరి. ఈ సరికొత్త సీరియల్ కుమార పంతం డైరెక్షన్ లో భూమి ఎంటర్టైనర్ లో స్టార్ట్ అవబోతోంది. దీనికి రిషి సార్ హీరోగా వస్తే మరి రక్షా గౌడ్ ని హీరోయిన్ గా ఎంపిక చేస్తారో లేదో వేచి చూడాలి. రిషి దారా జంటకు ఫ్యాన్ ఫాలోయింగ్ బీభత్సంగా ఉంది. తప్పనిసరిగా ఈ ఇమేజ్ ని స్టార్ మా క్యాష్ చేసుకుంటుంది. ప్రత్యేకంగా ముఖేష్ గౌడకి అమ్మాయిల్లో బీభత్సమైన క్రేజ్ అయితే ఉంది. ప్రస్తుతం ఇప్పుడు స్టార్ మాలో చెప్పుకోదగ్గ సీరియల్స్ అయితే లేవు.
ముఖేష్ గౌడ మళ్ళీ బుల్లితెరపై కనిపిస్తాడంటే తెలుగు ప్రేక్షకులు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఈ సీరియల్లో పోలీస్ ఆఫీసర్ పాత్రకు ముఖేష్ గౌడ అయితే చక్కగా సరిపోతాడు. ఈ మధ్య స్టార్ మాలో జరిగిన ఒక ఈవెంట్ లో యష్మి గౌడ తన బాయ్ ఫ్రెండ్ గా నిఖిల్ కాదని ముఖేష్ ని సెలెక్ట్ చేసుకుంది. బిగ్ బాస్ బ్యూటీ యష్మి గౌడకి ఇప్పుడు సీరియల్స్ అయితే ఏమీ లేవు. మరి యష్మిని హీరోయిన్ గా తీసుకుంటారా లేక వసుధారని తీసుకుంటారో వేచి చూడాలి. ఏదైతేనే ముఖేష్ గౌడ బుల్లితెరపై కనిపిస్తే చాలు సీరియల్ రేటింగ్ అమాంతం పెరిగిపోతుందంటలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. అమ్మాయిల కలల రాకుమారుడుగా ముఖేష్ మంచి మార్కులే కొట్టేస్తాడని తెలుస్తోంది. ఇక తొందరలో స్టార్ మా ఛానల్లో మరో మంచి సీరియల్ అయితే మనం చూడబోతున్నామని తెలుస్తోంది. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.